Welcome to G S S YouTube channel. విద్య, ఉద్యోగం, ఉద్యోగ భద్రతయే లక్ష్యంగా సమస్యల పరిష్కారంలో ప్రజల గొంతుగా శాసనమండలిలో గలమెత్తే అవకాశం కల్పించాలని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ కోరారు. మంగళవారం కొవ్వూరు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా నిర్వహించారు. మొదటి ప్రాధాన్యత ఓటు జీవి సుందర్ సీరియల్ నంబర్ ముప్పై నాలుగుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను జీవి సుందర్, హర్ష్ కుమార్ గారు బలపరిచిన అభ్యర్థిని. ఈరోజు కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం తిరుగుతున్నాను. అయితే మిమ్మల్ని అందరినీ ప్రెస్ ద్వారా కోరేది ఏంటంటే, ఈ రోజున ప్రతి క్యాండిడేట్ ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఒకరు నా కులం చూసి ఓటేయండి అంటే, ఒకరు నా పార్టీ చూసి ఓటేయండి అంటున్నారు, ఇంకొక ఆయన నా యూనియన్ చూసి ఓటేయండి అంటున్నారు. నేను చాలా క్లియర్గా ఒక ఐడియాలజీతో ఓటర్ల ముందు నా ఐడియాలజీని ముందు పెడుతున్నాను. నా మేనిఫెస్టో చూడండి, నేను ఏం చేయగలనో చాలా క్లియర్గా నా మేనిఫెస్టోలో పెట్టాను. నా మేనిఫెస్టో చూసి నా ఐడియాలజీ నచ్చితే నాకు ఓటేయమని అడుగుతున్నాను. ప్రతి ఓటర్ని ముందుగా నా మేనిఫెస్టో చూడమంటున్నాను. నేను చాలా స్కూల్స్, చాలా కాలేజ్ తిరిగాను. ఓటర్లు చూసి చాలా గొప్పగా ఉంది బాబు అని నన్ను బ్లెస్ చేస్తున్నారు, నా నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. నా సీరియల్ నెంబర్ ముప్పై నాలుగు అండి. బ్యాలెట్లో ముప్పై నాలుగు పక్కన ఒకటేసి మిమ్మల్ని అందరినీ కూడా నన్ను బలపరచమని అడుగుతున్నాను. Thank you.